ఆర్క న్యూస్ కు స్వాగతం. విజయనగరం డోలపేట స్కూల్లో కీచక టీచర్ విద్యార్థినుల పట్ల ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపణ. స్కూల్ ఎదుట విద్యార్థినుల తల్లిదండ్రుల ఆందోళన. ఇలాంటి అన్యాయాలు చాలా వరకు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఇకపైన ఇలాంటివన్నీ జరగకుండా చూడాలని పిల్లలు తల్లిదండ్రులు విజ్ఞప్తి చేసి కోరుకుంటున్నారు.
నేను సాయం
నిన్నే చెప్పాను మేము.
అంటే మాకు విషయం తెలిసిందండి నాకు సాయంకాలం తెలిస్తే వెంటనే అడుగుదామని పిలిపించి అడుగుదాం అనుకున్నాం. ఈలోపు ఇవే పరీక్షలో పడ్డాం కదా, కూర్చుని పెడదాం, పిల్లలు కూడా పిలుద్దాం అనుకున్నాం.
మాకు ఎక్కడ పడితే అక్కడే టచింగ్స్.
ఎవరు?
ఆశీర్వాద్ సార్.
ఉమ్, ఏ ఏం చెప్తుంటాడు?
సైన్స్. సైన్స్.
ఉమ్, ఏం జరిగింది చెప్పు నిన్న అక్కడ.
కరెక్ట్గా ఎక్కడ పడితే అక్కడేనండి టచింగ్. మాకు అది ఇబ్బందిగా ఉంది. మేము ఆడపిల్లలు అయ్యింది.
అడిగారా?
అడిగి సార్ని అడిగితే మళ్ళీ కొట్టేస్తాండ్రు, మోకాలుగా టేపిస్తాండ్రు బయటన.
ఉమ్.
చూసాడు ఎలా తెలుసా, అబ్బాయిని చూసి చీచి ఏటనేసి తంతాను. మాకు ఇది నచ్చలేదు, ఆయన సస్పెండ్ చేయండి.